సామాజిక విప్లవ ప్రవక్త మన జ్యోతిబా పూలే అన్నమాట. సామాజిక విప్లవ ప్రవక్త జ్యోతిబా పూలే గురించి తెలుసుకుందాం. జ్యోతిబా పూలే ఆలోచనలు ఈ రోజుకు అణగారిన వర్గాల స్ఫూర్తిని రగిలిస్తున్నాయి. వర్తమాన సమాజంలో జ్యోతిబా పూలే ఆలోచన చాలా ప్రాధాన్యత ఉంది. చాలా కాలంగా వెనుకబడిన వర్గాలకు కేవలం ఓటు బ్యాంకుగా చూసి అలవాటుగా ప్రబలుతున్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దృష్టికోణాన్ని మార్చుకుని, అంటే ఓటు బ్యాంక్ అనే దృష్టికోణాన్ని మార్చుకుని వారికి కూడా ప్రభుత్వ ఫలాలు అందేలా చేయాలి. అదే జ్యోతిబా పూలే ఆశయం అనమాట. అంటే అణగారిన వర్గాల స్ఫూర్తిని, అంటే అణగారిన వర్గాల స్ఫూర్తిగా మనం ప్రాణం చేయాలన్నమాట. దేశమైన దేహానికి శూద్రులే ప్రాణం, వారే రక్తనాళాలు అని నినందించిన వ్యక్తి మహాత్మా విప్లవ ప్రవక్త జ్యోతిబా పూలే. దేశమైన దేహానికి శూద్రులే ప్రాణం, వారే రక్తనాళ. ఈ మాటలు అన్న సందర్భం మనకు గుర్తుకు వస్తుంటాయి. ఈ మాటలు అన్నది ఎవరో కాదు, మహాత్మా జ్యోతిబా పూలే. ప్రజాస పరిణించింది, విపరీతంగా ప్రజాస పరిణించింది. పడవిల్లుతున్న వర్తమాన సమాజంలో ఇలాంటి వ్యాఖ్యలను ఎవరూ పెద్దగా పట్టించుకోవచ్చు. కానీ కుల వ్యవస్థ ప్రాథమికంగా సమాజం గమనం ఉన్న సమయంలో అంటరాతన్ని కొన్ని కోట్ల మంది జీవితాలు అతి సామాన్యమైన విషయంగా ఉన్నప్పుడే ఒక వ్యక్తి అణగారి జీవితాల గురించి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, దానివల్ల ఎదురైన కష్ట నష్టాలను ఓడ్చుకుని ముందుకు సాగడం అంత సులభం కాదు. అందుకే ఈనాటికి మనకు జ్యోతిబా పూలే అదృష్టం కొన్ని కోట్ల గుండెల్లో నిలిచాడు అనమాట. మహాత్మా అనే బిరుదు మన దేశంలో ఇద్దరికి మాత్రమే ఉంది. ఒకటి మన స్వాతంత్రం తేవడంలో కీలక భూమిక పోషించిన గాంధీకి, రెండోది మన సమాజానికి పునాదురాలుగా నిలిచిన ఉన్న నిమ్న వర్గాల ఉన్నతికి కృషి చేసిన జ్యోతిబా పూలేకి. 19వ శతాబ్దంలో దళితుల పరిస్థితి కడు దీనంగా ఉండేది. జీవితాలు చాలా దుర్భరంగా ఉండేవి. అడుగడుగునా అవమానాలు ఎదురవుతూ ఉండేవి. ఇలాంటి సామాజిక నేపథ్యంలోనే పూలే గారు 1827 ఏప్రిల్ 11న ప్రస్తుత మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. చిన్నతనంలో తల్లిని కోల్పోయిన ఆయన జీవితంలో విషాదం. ఆ రోజుల్లో పాఠశాల విద్య అనేది అతి కొద్ది మంది మాత్రమే అందుబాటులో ఉండేది. అణగారిన వర్గాల కోసం అణగారిన వర్గాలకు కొన్ని ప్రాంతాలు క్రైస్తవ మిషనరీలు పాఠశాల ప్రారంభించాయి. పూలే ఒక పాఠశాలలో ఉన్నత విద్యను అభ్యసించారనమాట పూలే అనమాట. ఆ టైంలోనే, ఆ సమయంలోనే ఒకరోజు తన స్నేహితుడి పెళ్ళికి వెళ్ళాడు. ఆ స్నేహితుడు బ్రాహ్మణుడు. పెళ్లి ఊరేగింపు స్నేహితుడి కుటుంబ సభ్యులు కొందరు పూలేని తీవ్రంగా అవమానించారు. అది పూలే జీవితాన్ని మలుపు తిప్పింది.
సమాజంలోని శూద్రులు, అతిశూద్రులకు ప్రతిరోజు ఎదురవుతున్న కుల వ్యవస్థపై స్పష్టత రావడానికి ఆ వ్యక్తిగత అనుభవం ఆయనకు ఒక పునాదిగా నిలబడింది అనమాట. అంటే ఆయన 13 సంవత్సరాల పెళ్ళికి వెళ్ళినప్పుడు అతను కొద్దిగా చాలామంది సూటిపోట్లు మాట్లాడనమాట. అప్పటి నుంచి ఆయనకు ఒక అవగాహన వచ్చిందనమాట కుల వ్యవస్థపై. 1840లో 13వ ఏట పూలేకు సావిత్రిబాయితో వివాహం జరిగింది. 13వ ఏటనే పెళ్లి జరిగింది. ఈ వివాహం ఆయన జీవితాన్ని మరో మలుపు తిప్పింది. శూద్రులు, అతి శూద్రుల పరిస్థితులు బాగుపడాలంటే విద్యను ఒక ఆయుధంగా మలుచుకోవాలని పూలే భావించారన్నమాట. అతి శూద్రులు, శూద్రులు వాళ్ళ పరిస్థితులు బాగుపడాలంటే విద్య చదువుకోవాలని, విద్య వల్ల సామాజిక పరిస్థితుల పట్ల అవగాహన కలగడమే కాకుండా కలిసి పని చేయవలసిన ఒక పరిస్థితి కూడా అవగాహన కలుగుతుందని, నేతృత్వం కూడా పనికి అదే కలిసి పనిచేసి మన పోరాటం కూడా ఒక నేపథ్యం ఉంటుందని ఆయన భావన అనమాట. ఈ దిశగా ఆయన 1948 అంటరాని బాలికల కోసం ఒక పాఠశాల స్థాపించారనమాట. 1848లో అంటరాని వాళ్ళ కోసం ఒక బాలిక, ఆ సమయంలోనే ఇది ఒక విప్లవం, అంటరాని బాలికల కోసం ఒక పాఠశాల నిర్మించడం ఒక విప్లవం అనమాట. ఈ పాఠశాల విజయం సాధించడంతో రెండో పాఠశాల కూడా మొదలుపెట్టారు. పగటిపూట పనికి వెళ్ళే బాలికలు చదువుకోవడం కుదరదు కాబట్టి 1855లో రాత్రి బడులు ప్రారంభించారన్నమాట. రాత్రి చదువుకునే వీలుగా రాత్రి స్కూల్స్, నైట్ స్కూల్స్ ప్రారంభించారు. దాని చుట్టూ ఉన్న పరిస్థితిని ఎప్పటికప్పుడు మదింపు చేసుకుంటూ దానికి తగినట్టు వ్యూహాలు రచించిన పూలే విజయం సాధించారన్నమాట. అణగారిన వర్గాల అభివృద్ధిలో స్త్రీ పురుషుల వ్యవస్థ కూడా కారణమని ఆయన భావించాడు. ఈ విధంగా పూలే గారు ఎన్నో కష్ట నష్టాలు ఓడుస్తూ సామాజిక శాంతి కృషి చేశారు. అణగారిన వర్గాల అభివృద్ధిలో స్త్రీ పురుషుల వ్యవస్థ కూడా కారణమని ఆయన భావించారు. మహిళలకు సాధికారత లభిస్తే వారు మంచి విలువలు కలిగిన సమాజంలో ఆలంబనంగా నిలుస్తారని నమ్మాడు అనమాట. అందుకనే స్త్రీలకు విద్య ఇవ్వాలని, స్త్రీ పురుష వివక్షత లేకుండా అనుకున్నారన్నమాట. 19వ శతాబ్దంలో మన దేశంలో బాల్య వివాహాలు ఎక్కువగా ఉండేవి. భార్యాభర్తల మధ్య వయసు కూడా వ్యత్యాసం ఎక్కువగా ఉండడం వల్ల భర్తలు త్వరగా మరణించేవారు, మహిళలు వితంతులుగా మారేవారు అనమాట. వీరి పట్ల సమాజంలో చాలా చులకన భావం ఉండేది. వీరికి రెండో వివాహం చేయడానికి పూలే పూనుకున్నారన్నమాట. అంటే వితంతులకు రెండో వివాహం చేసుకున్నారన్నమాట. వితంతు పునర్వివాహం వల్ల అనేక మంది మహిళల జీవితాలు బాగుపడ్డాయి ఆ కాలంలో. అలాంటి వారు మరో సున్నితమైన సమస్య వితంతులు గర్భిణీలు కావడం. చాలామంది వితంతులు గర్భస్రావం చేయించుకోవడానికి ప్రయత్నించేవారు అనమాట. అంటే వీళ్ళకి పెళ్లి చేశారు, అలాగే వీళ్ళు వితంతు చనిపోయిన భర్త చనిపోయిన వీళ్ళు గర్భిణీలు కూడా అయ్యారన్నమాట. అలాంటి వాళ్ళు గర్భస్రావం చేయించుకునే ప్రయత్నం కూడా పూలే గారు. వీళ్ళు చాలామంది మరణించేవారు కూడాను. పూలే వీరికి అండగా నిలవడంతో పాటు వితంతు గర్భస్రావ వ్యతిరేక కేంద్రాన్ని కూడా స్థాపించారు. ఈ సమస్య పోరాడిన తొలి వ్యక్తి పూలే గారే ఆ కాలంలో.
మానవ ప్రస్థానంలో సత్యము, సమానత్వము అనేవి రెండు ప్రాథమిక సూత్రాలని, అణగారిన ప్రజలు అభివృద్ధి చెందడానికి ఇవే ప్రాథమికని భావించిన సత్యశోధక సమాజ అనే సంస్థను పూలే ప్రారంభించారన్నమాట. వర్ణ వ్యవస్థలో అనేక అవమానాలకు గురైన వారు, అగ్రకులాల ఆధిపత్యం వల్ల బానిసలుగా మారిన వారు, బానిసత్వమే తమ జీవనమనే అమాయక భావనలు ఉన్నవారిలో చైతన్యం తీసుకురావడమే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం అనమాట. సత్యశోధక సమాజ అనే సంస్థ అనమాట. ఈ చైతన్యం తీసుకుని రావడం ఈ సంస్థ ఉద్దేశం. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పూలే రాసిన గులాంగిరి అనే లోని భావనలు కొన్ని కోట్ల మంది ఆలోచనలు రేకెత్తించాయి. వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటాలు కూడా చేశాయి. తన జీవితం మొత్తం నిమ్న కులాల ఆత్మగౌరవం కోసం పోరాడిన పూలే గారు 1890 నవంబర్ 28 కన్నుమూశారు. పూలే మరణించి నేటికి 130 సంవత్సరాలు దాటిపోయాయి. కానీ ఆయన ఆలోచనలు ఈ రోజు కూడా అణగారిన వర్గాల స్ఫూర్తులు మిగులుస్తున్నాయి. కోట్లాది మందిని ఆయన్ని మహాత్ములుగా కొలుస్తున్నారు కూడా. వర్తమాన సమాజంలో పూలే ఆలోచనకు చాలా ప్రాధాన్యత ఉంది. చాలా కాలంగా వెనుకబడిన వర్గాలు కేవలం ఓటు బ్యాంక్గా చూసే అలవాటు ప్రజల్లో బాగా ఉంది. ఆ దృష్టికోణం కూడా మార్చుకోవాలన్నమాట. అందుకనే నిరుపేద బీసీలకు మోడల్ స్కూల్ ప్రారంభించడం, ఉన్నత విద్యా సంస్థలో చదువుకునే వాళ్ళ స్కాలర్షిప్లు ఇవ్వడం, సంప్రదాయ వృత్తులలో ఉన్న వారికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అందించి వారి ఉత్పత్తులు అంతర్జాతీయ తీసుకునేలా చేయడం, బ్యాంకులను రుణాలు అందించడం మొదలైన కార్యక్రమాలు మనం అందించాలి. ఇవన్నీ వెనుకబడిన వారికి ఉపకరణాలు అవుతాయి. వీటితో పాటు సమానత అనేది అన్ని వర్గాల వారిలో కుటుంబ విలువగా మార్చేందుకు కృషి చేయాలి. సత్యశోధక సమాజం వంటి సంస్థ దీనికి మరింత చేయూతనివ్వాలి. అప్పుడే పూలే కనన్న సత్యము, సమానత్వము మనం సాధించగలం. అందుకని సామాజిక విప్లవ ప్రవక్త యొక్క పూలే మాటలే మనకు ఆదర్శం. ఈ విధంగా మనం కృషి చేస్తూ దేశాభివృద్ధికి కృషి చేయాలని మానవ సైన్యం, దేశాభివృద్ధి సైన్యం ఐడిఎఫ్ కోరుకుంటుంది. ఐడిఎఫ్ లక్ష్యం కూడా ఇదే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.